Hi, welcome back to our channel Hasini Rachapudi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఈరోజు క్యాటరింగ్ స్టైల్ బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, ముందుగా ఒక బౌల్ తీసుకొని వెడల్పు గిన్నె తీసుకున్నానండి. దాంట్లో వాటర్ వేసి ఉప్పు వేసినాను. ఉప్పు వేసి ఇప్పుడు బెండకాయని దీంట్లోకి వేసేసుకోవాలండి. వేసుకొని బాగా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, బెండకాయలను ఒక 5 నిమిషాలు నీటిలో నానబెట్టేసి శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. తీసుకొని మనము ఈ బెండకాయలు తడి ఉంటుంది కదా, అందుకోసమని ఈ బెండకాయలు కడిగి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఒక క్లాత్ పైన వేసి తడంతా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ ఒక క్లాత్ పైన వేసి ఇలా రుద్దేస్తే తడి ఆరిపోతుంది. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవరు ఆరబెట్టుకోవాలండి తడి లేకుండా. ఎందుకంటే మనం ఒక 4-5 రోజులు నిల్వ ఉంటుందండి ఈ బెండకాయ ఫ్రై. తడి లేకుండా ఆరబెట్టుకొని మనం వేయించి పెట్టుకుంటే. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి తడి అంతా ఆరిపోయిన తర్వాత. చూడండి, ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందుకోసమని మనము శుభ్రంగా కడిగి ఆరబెట్టి పెట్టుకున్నామంటే ఒక 4-5 రోజులు ఫ్రై బాగుంటుందండి. మనం బయట పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా చెడిపోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మనం నంచుకోవడానికే సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మొత్తం బెండకాయలన్నింటినీ. నేను హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బెండకాయ ఫ్రై, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారండి ఈ బెండకాయ ఫ్రై. మా ఇంట్లో చేస్తే 4 రోజుల కని చేస్తే ఒక్క రోజుకి అయిపోతుంది, అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఫ్రెష్ బెండకాయలు తీసుకోవాలండి. లేత బెండకాయలు ఫ్రెష్గా తెచ్చిన రోజే చేసుకున్నామంటే మనకు ఫ్రై బాగా వస్తుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి బెండకాయ ముక్కలు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4-5 రోజుల తర్వాత చేసుకుంటే అంత క్రిస్పీగా రావు. అందుకోసమని మనం తెచ్చుకున్న రోజే చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం డీప్ ఫ్రై కండి ఆయిల్, అందుకే నేను కొన్ని కొన్ని ముక్కలే వేయించుతున్నాను. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఈ బెండకాయ ముక్కలు బాగా కలుపుతూ వేయించుకోవాలి. డీప్ ఫ్రై కావాలండి. క్యాటరింగ్లో మనము క్యాటరింగ్లో తిన్నప్పుడు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి బెండకాయ ఫ్రై. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్యాటరింగ్లో భోజనం చేస్తుంటాం కదా, అప్పుడు బెండకాయ ఫ్రై ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్టు, అంతకంటే బాగుంటుందండి. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇవి మనం తీసినప్పుడు కంటే తీసిన తర్వాత కలర్ ఇంకా రెడ్డిష్గా అయిపోతాయండి. అందుకోసమని కొద్దిగా ఇంకా బెండకాయ కలర్ ఉన్నప్పుడే తీసేస్తే బాగుంటుంది. చూడండి, మళ్ళీ వేసుకున్నాను అవి తీసేసి.
ఇవి కొద్దిగా వేగితే మళ్ళీ ఇవి ముక్కలు చిన్నగా అయిపోతాయి కదా, అందుకోసమని ఆయిల్ సరిపోతుంది. ఈ లోపుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఏమో కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇవన్నీ కలిపి పొడి చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కారం ప్రిపేర్ చేసుకోవాలి ఈ బెండకాయ ఫ్రైలోకి. ఈ లోపుగా బెండకాయలు వేగుతుంటాయి. చూడండి, ఇంకా కొద్దిగా వేగాలండి బెండకాయలు. ఇదిగోండి, ఇప్పుడైతే వేగిపోయినాయి ఇంకా బెండకాయలు. ఇవి కూడా తీసి పెట్టేసుకుందాము. ఫస్ట్ తీసుకున్నాం కదా, మళ్ళీ ఇవి మనం అలా కొన్ని కొన్ని వేయించుకోవాలండి. మనం ఆయిల్ ఎక్కువ వేస్ట్ అవుతుందంటే. ఇదిగోండి, ఇప్పుడైతే మొత్తం వేయించేసుకున్నాను. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఈ వేడిగా ఉన్నప్పుడే ఈ కారం చల్లుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కారము, అది వేసేసుకోవాలి. అంటే వేడిగా ఉన్నప్పుడు వేస్తే బాగా బెండకాయలకు బాగా పడుతుందండి, బెండకాయ ముక్కలకి. అందుకోసమని వేడిగా ఉన్నప్పుడే వేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే పల్లీలు వేయించుకుందాము. మనం ఈ పల్లీలు ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది తినడానికి మనం తినేటప్పుడు. చూడండి, నేనైతే పల్లీలు ఎక్కువగానే వేసుకున్నాను. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేయించుకుందాము. చూడండి, కరివేపాకు కూడా వేయించేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీలికలు చేసుకొని పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు అన్నీ వేసి వేయించుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ కలుపుకోవాలండి. చూడండి, ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చో. ఇది ఒక 4 రోజులు నిల్వ ఉంటుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినా తీసుకువెళ్ళడానికి బాగుంటుంది. అంటే 4 రోజుల వరకు చెడిపోదు కాబట్టి మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా క్యారియర్గా తీసుకువెళ్ళాలన్నా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా బెండకాయలు తెచ్చుకునే రోజే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో తెలియజేయండి. చూడండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా అంతేనండి. అందరికీ బై.